ఆ కుర్చీని మడత పెట్టి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఈ ఏడు రోజులు ఎలా భరించాలి దేవుడా? రేపటి నుంచి ఎంత టార్చర్ చేపిస్తుందో అసలు ఏం అర్థం కావట్లేదు దేవుడా. రేపు నుంచి మా అక్క ఏం చేసిద్ది? కొంప దీన్ని చీపి కడితే కొట్టిద్దా? చీ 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 అట్లా ఎందుకు కొట్టిద్లేం, అది అత్త కూడా సీరియల్ కదా. ఆ మరిగే నూనె తీసుకెళ్ళి చేపట్టిద్దా? చిచి చీ చిచి అది కూడా అత్త కోడలదే కదా. కొంప తీసి బెల్ట్తో కొట్టిద్దా? ఆహా కాదు కాదు, అది అమ్మ అమ్మ కూతురు సీరియల్ కదా. ఆయన దాని బొంద అదేం చేసిద్దిలే.
మహి, ఇది కాఫీయా?
ఇదంతా కళ. అద్దం ఏది? అద్దం ఏది? అమ్మా ఏమి పనికి మాల మోహన్ దాన, కింద నుంచి ఆ నా కొడుకు వచ్చినప్పుడు ఆ ఏ గేమ్ వద్దని చెప్పి పంపించేయకుండా ఆ బొమ్మ బొరుసు అని చెప్పి బొమ్మ బొరుసు ఆడతావా? ఆ పనికి మాల మోహన్ దాన, ఇప్పుడు అనుభవించు. రేపటి నుంచి నీకు అక్క చుక్కలు చూపించిద్దిలే. ఈ వారం రోజులు ఏదైనా తేడా జరగాలి, కింద ఫ్లాట్ వాడికి పుచ్చ పగిలిపోద్ది.
ఎవరో తలుచుకుంటున్నట్టున్నారా బాబోయ్.
ఇదేంట్రా బాబు పొద్దున వేసింది నా ప్రాణం తీయడానికి. పుస్తకం కూడా చదువుతుందా ఎలా నన్ను ఎలా హింసించాలా అని.
Good morning Mahi.
ఆ గుడ్ మార్నింగ్ అక్కగారు. ఆ గుడ్ మార్నింగ్ అక్కగారు. ఆ గుడ్ మార్నింగ్ అక్కగారు.
మహి, ఒక కప్పు కాఫీ తీసురా.
నిన్న రాత్రి కలలో కూడా అదే డ్రెస్ మీద కాఫీ అడిగింది, తీసుకెళ్తే కాఫీ తీసుకొచ్చి మొహం మీద కొట్టింది. ఇప్పుడు కూడా అదే చేస్తుందేమో. నాకు కాఫీ పెట్టడం రాదు కదక్క.
ఇచ్చిన మాట మరిచితివా మహి? ఈ వారం రోజులు నువ్వు నా కట్టు బానిసవి. నేను ఏం చెప్పినా సరే నువ్వు తూచా తప్పకుండా పనులు చేయాలి. ఇది నా సామ్రాజ్యం, నా మాటే శాసనం.
మరగవే మరుగు కొందకు మరుగు సావే, అక్కడ మరుగుతుంది కదా, నువ్వు మరితే నీకు అంత బాధ ఏంటి? మరుగువే మరుగు కొందక. ఇదిగో అక్క కాఫీ.
ఏంటి ఇది కాఫీనా? కాఫీ పొడి లేదు, వెళ్ళి కలుపుకురా.
ఇదిగో అక్క.
పంచదార తగ్గింది, వెళ్ళేసుకురా.
ఇదిగో అక్క,
బాబ్బా,
ఈసారి తగ్గిందక్క.
పంచదార ఉంది, కాఫీ ఉంది, పాలు ఉన్నాయి, సరిపోయిద్దా? కాఫీ వేడిగుండక్కర్లేదా? వెళ్ళి వేడి
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
చేసుకురా.
ఆ ఆఫ్టర్ నీ కాఫీకి ఎన్ని చుక్కలు చూపిస్తుంది అంటే మిగతా పనికి ఎన్ని చుక్కలు చూపించిద్దాం.